నమస్కారం, you nine media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. పోలీస్ శాఖలో ఉద్యోగాలు భర్తీ చేస్తాం, పదిహేను రోజుల్లో పదిహేను వేల ఉద్యోగాలు కల్పిస్తామన్న రేవంత్. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కాదు, బీఆర్ఎస్ ఓటమి. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయాలన్న కిషన్ రెడ్డి. మహిళా సంఘాల సమాఖ్యలతో సీఎం రేవంత్ ముఖాముఖి. మహిళల అభివృద్ధికి ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందన్న ముఖ్యమంత్రి. ఎంపీగా గెలిచి కోమటిరెడ్డి చేసిందేం లేదు, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపించాలన్న హరీష్ రావు. ప్రముఖ సినీ నటి పూనం పాండే కన్నుమూత, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ మృతి. రాష్ట్రంలో పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్న పదిహేను వేల ఉద్యోగాలను పదిహేను రోజుల్లో భర్తీ చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. బిల్లా రంగాలు ఎంతమంది అడ్డం వచ్చినా, ఎన్ని శాపనార్థాలు పెట్టినా పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగుల గురించి పట్టించుకోలేదన్నారు సీఎం. ఎంతసేపు తన కొడుకు బిడ్డల పదవుల గురించి ఆలోచించిన కేసీఆర్ నిరుద్యోగుల గురించి ఏనాడూ ఆలోచించలేదని విమర్శించారు. పదేళ్లుగా స్టాఫ్ నర్సు ఉద్యోగాలను నియమించకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఏడు వేల మందికి స్టాఫ్ నర్సు ఉద్యోగ నియామక పత్రాలు అందజేశామన్నారు. స్కూల్ యూనిఫామ్లు కుట్టే అవకాశం మహిళా సంఘాలకే ఇస్తామన్నారు రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి. మహిళలకు ఉచిత బస్సు రద్దు చేయాలని బీఆర్ఎస్ నేతలు చూస్తున్నారని మండిపడ్డారు. మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తే బీఆర్ఎస్ నేతలకు కడుపు నొప్పి ఎందుకని ప్రశ్నించారు. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ దర్బార్ హాల్లో మహిళా సంఘాల సభ్యులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖాముఖి నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డితో మహిళల కష్టాలు, విజయాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు సీతక్క, కొండా సురేఖ, కోమటిరెడ్డి పలువురు పాల్గొన్నారు. ఇందిరమ్మ పాలనలో మహిళా సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మహిళలు ఆత్మగౌరవంతో బతకాలనేదే మా ప్రభుత్వ ఉద్దేశమని చెప్పారు. మహిళల ఆర్థికాభివృద్ధి కోసం నిర్ణయాలు తీసుకోబోతున్నామని వివరించారు. త్వరలో ఐదు వందల సిలిండర్, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ స్కీమ్ అమలు చేస్తామని చెప్పారు.
ఆ ఇళ్ళ దీపం పథకం ద్వారా మీకు సిలిండరు గ్యాస్ పొయ్యి ఇస్తే నాలుగు నూరులకు ఆ ఇళ్ళ సిలిండర్ ఉండే. ఆ ఇళ్ళ మీరు కట్టెల పొయ్యితోని కష్టాలు అడవి బాట పట్టి కట్టెలు తెచ్చి వండి ఆ పొగ గొట్టం ఊది ఊది ఆ పొగ ఊపిరితిత్తులకు పోయి ఆడబిడ్డలు క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే వాళ్ళ కష్టాలను దృష్టిలో పెట్టుకొని గ్యాస్ పొయ్యి సిలిండర్ నాలుగు వందల రూపాయలకి ఆ ఇల్లు ఇచ్చారు.
కేసీఆర్ గారు నరేంద్ర మోడీ గారు వచ్చి అది పన్నెండు వందలు చేసిర్రు. ఇవాళ సిలిండర్ కొనుక్కునే పరిస్థితి లేదు, మళ్ళీ అడవి బాట పట్టి కట్టెలు కొట్టుకొచ్చుకునే పరిస్థితి వచ్చింది. అందుకే తొందరలోనే మీ అందరినీ ఆ కష్టాల నుంచి బయటకు తీసుకురావడానికి ఐదు వందల రూపాయలకే మీ ఇంటికాడ సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని, ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకు తీసుకుంటున్నామంటే ఆడబిడ్డలను ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా, ఆడబిడ్డలు మంచిగా ఉన్నప్పుడే ఇల్లు బాగుంటుంది. అందుకే పెద్దలు చెప్పిండ్రు, ఇల్లును చూడు ఇల్లాలిని చూడు అని. ఇల్లు ఉండే విధానాన్ని బట్టి ఇల్లాలు ఆలోచన కానీ ఇల్లాలు విధానము మనకు అర్థమవుతుందని తొందరలోనే మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడానికి మన కోశాధికారి మన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు తొందరలోనే మనకు అనుమతి ఇవ్వబోతున్నాడు. తొందరలోనే ప్రియాంక గాంధీ గారిని పిలుచుకొని ఓ లక్ష మంది ఆడబిడ్డల్ని అందరం ఒక్క దగ్గర కూర్చొని ఈ ఐదు వందల రూపాయలకే సిలిండర్ కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి మీ అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఇంటి కరెంటు బిల్లు కూడా ఈరోజు విపరీతంగా వస్తుంది. కష్టపడి గ్రూపులలో మీరు మిగిలించుకున్నది కరెంటు బిల్లుకే పోతుంది. అందుకే తొందరలోనే రెండు వందల యూనిట్ల వరకు గత మూడు సంవత్సర గత సంవత్సరం మీరు ఎంత విద్యుత్ వాడుకున్నారో రాబోయే సంవత్సరం ఆ స్థాయిలో మీకు ఉచితంగా ఇంటి కరెంటు బిల్లులు కట్టాల్సిన పని లేకుండా మీకు అందరు కూడా ఉచితంగా విద్యుత్ ఇవ్వాలని రెండు వందల యూనిట్ల వరకు. ఎందుకంటే కరెంటు బిల్లు పైసలు ఇంటి ఆయన ఇంటి ఆమెనే కట్టమంటాడు, ఆయనకి ఏదన్నా వస్తే పోయి బెల్ట్ షాప్ కాడ ఇచ్చి వస్తాడు కానీ కరెంటు బిల్లు అయితే కట్టాడు, అంతేనా?
గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కేసీఆర్ మీద ఉన్న కోపంతోనే ప్రజలు కాంగ్రెస్ను గెలిపించారని అన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. వాస్తవానికి ఇది బీఆర్ఎస్ ఓటమి తప్ప కాంగ్రెస్ గెలుపు కాదన్నారు. బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏదో మార్పు వస్తుందని అనుకోవడం లేదన్నారు. ఎన్నికల టైంలో రేవంత్ రెడ్డి గ్రామ గ్రామాన తిరుగుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద ఆరోపణలు చేశారని, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ అవినీతిపై విచారణ చేస్తామని చెప్పారని, కానీ ఇప్పుడు డూప్ ఫైటింగ్ చేస్తున్నారని కిషన్ రెడ్డి ఎద్దేవా చేశారు. కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలో హైదరాబాద్ రింగు రోడ్డు చుట్టూ జరిగిన భూ లావాదేవీలపై విచారణ జరిపించాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలను బీజేపీని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. అత్యధిక స్థానాలు తెలంగాణ నుంచి గెలుస్తామని కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లాలో అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీ పిసిసి సెక్రటరీగా ఉన్నటువంటి అంకిరెడ్డి సుధీర్ రెడ్డి గారు ఈరోజు వారి స్నేహితులతో, మద్దతుదారులతో కలిసి బీజేపీలో చేరారు. ఈ ఫిబ్రవరి నెల చాలా పెద్ద ఎత్తున గ్రామ స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు కూడా బీజేపీలో మరి చేరికలకు సంబంధించినటువంటి కార్యాచరణను అమలు చేయబోతా ఉన్నాం. ప్రతి పోలింగ్ బూత్ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి యువకులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వివిధ కులవృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళని కానీ, మహిళలను కానీ చేర్పించాలనేది ఈరోజు రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రతి పోలింగ్ బూత్ స్థాయిలో ఈ యొక్క కార్యాచరణ ఏర్పాటు చేసుకుని బీజేపీలో చేర్పించేటువంటి కార్యక్రమాన్ని ప్లాన్ చేస్తా ఉన్నాం. ఫిబ్రవరి నెలంతా కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీనికి సంబంధించి అనేక రకాల కార్యక్రమాలకు, చేరికలకు సంబంధించి ప్రతి నాయకుడు కూడా ఇరవై నాలుగు గంటల పాటు గ్రామంలో ఉండేటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని ఆ గ్రామంలో ఉన్నటువంటి యూత్ అందరినీ కలిసి కొత్త వాళ్ళను వాళ్ళందరినీ చేర్పించేటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నాం. నేను ఈ సందర్భంగా తెలంగాణ సమాజాన్ని కూడా కోరుతా ఉన్నాను. తెలంగాణలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలన చూశాము. అంతకుముందు అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలన చూశాము. ఇప్పుడు మళ్ళీ మరి కేసీఆర్ మీద కోపంతో, కేసీఆర్ కుటుంబం మీద కోపంతో, కేసీఆర్ యొక్క అహంకారపూరితమైనటువంటి పాలన మీద కోపంతో వాళ్ళు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ఎంచుకున్నారు. వాస్తవంగా కాంగ్రెస్ గెలవడం కాదు, టీఆర్ఎస్ను ఓడించారు ప్రజలు. అయితే ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పై కాంగ్రెస్ వచ్చినా పెద్దగా పాలనలో మార్పు వస్తుందని అనుకోవడం లేదు. సమస్యలు ఏవో పరిష్కారం అవుతాయని మేము అనుకోవడం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ చరిత్ర మనకు తెలుసు. మరి ఈరోజు అధికారంలో రాకముందు కేసీఆర్ కుటుంబం యొక్క అవినీతి లేక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల అవినీతి పైన చాలా పెద్ద ఎత్తున ఊరూరుపోయి మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ప్రతి ముఖ్యం ప్రతి ఎమ్మెల్యే గురించి, ప్రతి మంత్రి గురించి ఆయా అసెంబ్లీలకు వెళ్ళి దర్యాప్తు చేపిస్తాము, జైళ్ళకు పంపిస్తాము, అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రజలకు ఆ రోజు చెప్పారు.
జనగామ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి మరో వివాదంలోకి ఎంట్రీ ఇచ్చారు. దళిత బంధు ఇప్పిస్తానని అరవై ఏడు మంది దళితుల నుంచి ముత్తిరెడ్డి లక్ష రూపాయలు తీసుకున్నాడని ఆరోపిస్తూ నర్మెట్ట మండలంలోని ముత్తిరెడ్డి ఫామ్ హౌజ్ను బాధితులు ముట్టడించారు. జనగామ మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి దళిత బంధు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకుని మోసం చేశారంటూ ఆ నియోజకవర్గానికి చెందిన అరవై ఏడు మంది బాధితులు ఆరోపించారు. దళిత బంధు రానందున తన డబ్బులు తిరిగి ఇవ్వాలని అడిగితే అనుచరులతో బెదిరింపులకు పాల్పడుతున్నారని తెలిపారు. ఈ మేరకు నర్మెట్ట మండలంలోని ముత్తిరెడ్డి ఫామ్ హౌజ్ను బాధితులు ముట్టడించారు. ఒకరిద్దరికే దళిత బంధు మంజూరైందని, ఆ డబ్బులు రావాలంటే లక్ష రూపాయలు తమకివ్వాలని అప్పటి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి డిమాండ్ చేశారని బాధితులు తెలిపారు. దీంతో తాము నర్మెట్ట మండలంలోని మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి ఫామ్ హౌజ్ను ముట్టడించామని తెలిపారు. బాధితులను పోలీసులు అడ్డుకున్నారు. లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే న్యాయం చేస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో బాధితులు ఆందోళనను విరమించారు.
మనస్ఫూర్తిగా ఈ ప్రజల సమక్షంలో, మా మంత్రుల సమక్షంలో నిండుగా ఆశీర్వదించాలని చెప్పి వంద శాతం కోరుకుంటున్నాను.
భువనగిరి అసెంబ్లీ సెగ్మెంట్లో బీఆర్ఎస్ ఓటమిపై మాజీ మంత్రి హరీష్ రావు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం భువనగిరి బీఆర్ఎస్ కార్యకర్తలతో హరీష్ రావు భేటీ అయ్యారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో భువనగిరి స్థానంలో బీఆర్ఎస్ ఓడిపోతుందని అస్సలు ఊహించలేదన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరిలో సత్తా చాటాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. ఎంపీ ఎన్నికల్లో భువనగిరిలో బీఆర్ఎస్ గెలవాలని కార్యకర్తలకు సూచించారు. భువనగిరి ఎంపీగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఐదేళ్లు చేసిందేమీ లేదని విమర్శించారు. ఎన్నికల్లో కాంగ్రెస్ హామీ ఇచ్చిన పదిహేను వేల రూపాయల రైతు బంధు గురించి అడిగితే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అహంకారంతో ప్రవర్తించారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయాలని మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నేతలపై అక్రమ కేసులు పెట్టడం సరికాదన్నారు. కేసులకు బీఆర్ఎస్ నేతలు భయపడాల్సిన అవసరం లేదని, భవిష్యత్ బీఆర్ఎస్దేనని కార్యకర్తలకు హరీష్ రావు ధైర్యం చెప్పారు.
గల్లీలో ఏ గవర్నమెంట్ ఉన్నా, ఢిల్లీలో ఏ గవర్నమెంట్ ఉన్నా బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడగలుగుతారు, తెలంగాణ కోసం గొంతు విప్పగలుగుతారు, తెలంగాణ కోసం పోరాటం చేయగలుగుతారు. కాంగ్రెస్ బీజేపీలై వాళ్ళకు పార్టీల కోసం మాట్లాడతారు, వాళ్ళు ఈ దేశంలో ఒకరైతారు. కానీ మన ఎంపీలు అచ్చంగా తెలంగాణ కోసం నిలబడతారు, తెలంగాణ హక్కుల కోసమే పోరాడతారు. ఇవాళ మన ఎంపీ నామా నాగేశ్వరరావు గారు, కేశవరావు గారు ఇవాళ ఢిల్లీలో పార్లమెంట్లో అడిగినారు. అదేవిధంగా కేంద్ర మంత్రిని కలిసి కేఆర్ఎంబికి ఎట్లా ప్రాజెక్టులు తీసుకుంటారు, దాన్ని తీసుకునే ముందు మా నీటి వాటా తేల్చండి, మా హక్కులు తేల్చండి అని చెప్పి అలా గట్టిగా మన ఎంపీలు ఢిల్లీలో అడిగినారు. అదే కాంగ్రెస్ వాళ్ళు అడుగుతారా?
వాళ్ళతో అవుతుందా? దయచేసి మీరు ఆలోచన చేయాలి. నేను ఇంకెక్కువ విషయాలకు పోను, కానీ రేపు రాబోయే రోజుల్లో రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయి, సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ కౌన్సిలర్ ఎలక్షన్లు వస్తాయి. అప్పుడు కూడా తప్పకుండా పార్టీ మీ వెన్నంటి ఉంటుంది. మిమ్మల్ని గెలిపించుకోవడానికి అన్ని రకాల సహాయ సహకారాలు కూడా అందజేస్తామని మనం చేస్తా ఉన్నాం. నిజానికి మీ వరకు పెద్ద కష్టం కాదు. కర్ణాటకలో నేను ఎవరో వస్తే నేను మాట్లాడినా, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ పాస్ పాస్ అయిపోయిందట. ఆడ ఎనిమిది నెలలు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, గ్యారంటీలు అమలు కాలే. ఇలా ఇరవై ఎనిమిది ఎంపీల్లో కాంగ్రెస్ ఎన్ని గెలుస్తుందంటే నాలుగైదు గెలిస్తే ఎక్కువ అంటున్నారు కర్ణాటకలో. ఎందుకు? ఎనిమిది నెలలు అయింది, జనానికి కాంగ్రెస్ నిజస్వరూపం బయటపడ్డది. మన దగ్గర కూడా రెండే నెలలు అయింది. ఇంకొక ఆరు నెలలు అయినా ఇంకా గిట్ట పార్లమెంట్ ఎలక్షన్ వస్తేనా మజా ఉంటుండే. కానీ మీ ఎన్నికల వరకు మాత్రం ఆరు నెలలు అవుతుంది. ఎట్లా మీరు ఎంపీటీసీ కౌన్సిలర్లు నిలే వరకు కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళలో తిరుగుడే కష్టమవుతుంది. వాళ్ళ హామీలు నిలబెట్టుకోకలేరు వాళ్ళు. ఆ హామీలు అమలు కాకపోతే తప్పకుండా ప్రజలు మిమ్మల్ని అందరినీ గుర్తుపట్టి పిలిచి బీఆర్ఎస్ పార్టీ నాయకులను గెలిపించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. భవిష్యత్తు మనకే ఉంటుంది. అందువల్ల మనము ధైర్యంగా ఉందాం. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా, అక్రమంగా కేసులు పెట్టినా, కార్యకర్తల్ని వేధించినా జగదీష్ అన్నకో శేఖర్ అన్నకో మీ జిల్లా అధ్యక్షుల వారికి చెప్పండి. ఆ పార్టీ అన్ని రకాలుగా మీకు అండదండగా ఉంటుంది. అవసరమైతే మేమే అందరం మీ దగ్గరికి వచ్చైనా మిమ్మల్ని కాపాడుకుంటాం, మీకు రక్షణగా నిలబడతాం. భయపడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు ఖచ్చితంగా మనకే ఉంటుంది. ఇది ఒక తాత్కాలికమైనటువంటి ఒక విరామం లాంటిదే. ధైర్యంగా పోదాం. మనం అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా మనం ప్రజల పక్షాన్నే ఉందాం. అధికారంలో ఉంటే ఆ రోజు ప్రజలకు ఏం కావాలో చేసినాం. ఇవాళ ప్రతిపక్షంలో ఉంటే ప్రజలకు పక్షాన కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా అటు అసెంబ్లీలో కొట్లాడదాం, ఇటు ప్రజాక్షేత్రంలో కూడా పోరాటం చేద్దాం. ఎప్పుడైనా మనం ప్రజల్ని వదిలిపెట్టేది లేదు. తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం, తెలంగాణ ప్రజల కోసం నిరంతరం మన పోరాటం మాత్రం కొనసాగాల్సిందే. మన పార్టీయే తెలంగాణ ప్రజల కోసం, ఈ రాష్ట్ర బాగోగుల కోసం పుట్టినటువంటి పార్టీ. అందువల్ల అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా మన బాధ్యత మాత్రం ప్రజల పక్షమే. ప్రజల పక్షాన్నే పోరాటం చేద్దాం, కలిసి ముందుకు పోదాం.
ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు కోరుతూ ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఢిల్లీలో దీక్ష చేపట్టారు. ఏపీ భవన్లోని అంబేద్కర్ విగ్రహం ఎదుట రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో కలిసి దీక్ష చేశారు. ఏపీకి పదేళ్ల పాటు ప్రత్యేక హోదా కొనసాగిస్తామన్నారని, తిరుపతిలో జరిగిన సభలో ప్రధాని నరేంద్ర మోడీ ఈ మాట చెప్పారని, విభజన చట్టంలోని హామీలను ఎందుకు ఇప్పటికీ నెరవేర్చలేదని షర్మిల ప్రశ్నించారు. దుగరాజపట్నం పోర్టు నిర్మిస్తామన్నారు. సీమాంధ్రను స్వర్ణాంధ్ర చేస్తామని ప్రధాని చెప్పారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని ప్రజలకు మాటిచ్చారు. ఇచ్చిన హామీలన్నీ ఏమయ్యాయని ప్రశ్నించారు.
రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ మిగిలిపోయిందన్నారు. కేవలం ఓటు బ్యాంక్ కోసం ఏవేవో మాయమాటలు చెప్పి వాటిలో ఏ ఒక్కటిని నెరవేర్చలేదన్నారు. చివరికి విశాఖ స్టీల్ను ప్రైవేటీకరించాలని ప్రయత్నిస్తూ మరోసారి ఏపీ ప్రజలకు ద్రోహం చేయాలని చూస్తున్నారని షర్మిల విమర్శించారు. సైబర్ నేరాల కట్టడికి సైబర్ క్రైమ్ బ్యూరో ఎంతో కృషి చేస్తోందని హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రతిరోజు హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో చాలా సైబర్ నేరాలు నమోదవుతున్నాయని చెప్పారు. సైబర్ నేరాల్లో రికవరీ అనేది బాధితులు ఫిర్యాదు చేసే సమయాన్ని బట్టి ఉంటుందని, ఎక్కువగా ఉన్నత చదువులు చదివిన వారు, మధ్యతరగతి వారి నేరాల బారిన పడుతున్నారని వివరించారు. నేరాలు జరిగినప్పుడు స్పందించడం కంటే ముందుగానే అవగాహన కల్పించడం చాలా ముఖ్యమన్నారు కొత్తకోట శ్రీనివాసరెడ్డి. కొరియర్ నేరాలు క్రమంగా పెరుగుతున్నాయని చెప్పారు డీజీపీ రవిగుప్తా. సైబర్ నేరాలు కట్టడి చేసేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. ప్రజల్లో ముందుగా భయాన్ని నింపి సైబర్ నేరగాళ్లు చోరీ చేస్తున్నారని వివరించారు. మరోవైపు ఈ నేరాల్లో తెలిసిందేంటంటే యూట్యూబ్ వీడియోలకు లైక్ చేయడం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి నేరాలకు పాల్పడుతున్నారని తెలిపారు. సైబర్ నేరాలపై అవగాహన ముఖ్యమన్నారు డీజీపీ రవిగుప్తా.
Thank you so much and thank you so much, sir.
Jharkhand రాష్ట్ర రాజకీయం హైదరాబాద్కు షిఫ్ట్ అయింది. జార్ఖండ్లో నెలకొన్న ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆ రాష్ట్ర అధికార పార్టీ జేఎంఎం తమ ఎమ్మెల్యేలను హైదరాబాద్ తరలించింది. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ అరెస్ట్ అవ్వడం, ఆ రాష్ట్ర నెక్స్ట్ సీఎంగా చంపై సోరెన్ ప్రమాణ స్వీకారం చేయడంతో పది రోజుల్లో అసెంబ్లీ బలం నిరూపించుకోవాలని గవర్నర్ ఆదేశించారు. ఈ క్రమంలో ఎమ్మెల్యేలు ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా అధికారం జేఎంఎం, కాంగ్రెస్, ఆర్జేడీ కూటమి క్యాంప్ పాలిటిక్స్ తెరలేపింది. ఈ నేపథ్యంలో తమ ఎమ్మెల్యేలను హైదరాబాద్ తరలించింది. రాంచీ నుండి ఇవాళ రెండు స్పెషల్ ఫ్లైట్లలో బయలుదేరిన ఎమ్మెల్యేలు హైదరాబాద్లోని బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. వీరిని తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి పొన్నం ప్రభాకర్ బేగంపేట ఎయిర్పోర్టులో రిసీవ్ చేసుకున్నారు. అనంతరం ఎయిర్పోర్ట్ నుండి జార్ఖండ్ ఎమ్మెల్యేలను హైదరాబాద్ శివారు శామీర్పేటలోని ఓ రిసార్ట్కు తరలించినట్లు సమాచారం.
ఫ్యాన్స్లో, రాజకీయ వర్గాల్లో, తమిళ ప్రజల్లో ఉన్న అనుమానాన్ని అగ్ర కథానాయకుడు దళపతి విజయం ఇవాళ నిజం చేశారు. ఎట్టకేలకు రాజకీయ అరంగేట్రం చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీని స్థాపించారు. ఈ విషయాన్ని స్వయంగా విజయ్ సోషల్ మీడియా వేదికగా అనౌన్స్ చేశారు. ఈ క్రమంలో మరికొన్ని కొత్త అనుమానాలు పుట్టుకొస్తున్నాయి. తమిళనాడులో రెండు వేల ఇరవై ఆరులో జరిగే అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా పార్టీ పెడుతున్నట్లు తెలిపారు విజయ్. ఈ క్రమంలో రెండు నెలల్లో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో విజయ్ పార్టీ మద్దతు ఎవరికి ఉండబోతుందనే వార్తలు విస్తృతమయ్యాయి. ఈ వార్తలకు కూడా విజయ్ క్లారిటీ ఇచ్చారు. చాలా క్లియర్గా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తాము పోటీ చేయడం లేదని ప్రకటించారు. అంతేకాదు, తాము ఎవరికీ మద్దతు ఇవ్వడం లేదని తెలిపారు. తమిళనాడులో అవినీతి పాలన కొనసాగుతోందని ఆరోపించారు. అవినీతి నిర్మూలనే లక్ష్యంగా తమ పార్టీ పోరాటం ఉంటుందని వెల్లడించారు. సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటి పూనం పాండే కన్నుమూశారు. క్యాన్సర్ బారిన పడి చికిత్స తీసుకుంటున్న ఆమె పరిస్థితి విషమించి శుక్రవారం తుదిశ్వాస విడిచారు. ఈ విషయాన్ని పూనం మేనేజర్ సోషల్ మీడియా వేదికగా నిర్ధారించారు. ఈ విషయం తెలిసిన సినీ ప్రముఖులు ఆమెకు సంతాపం ప్రకటిస్తున్నారు. కాగా పూనం పాండే గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎప్పుడూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంటుంది. ఫోటోషూట్లు షేర్ చేసే వీడియోలతో నెటిజన్లకు మరింత దగ్గరైంది. ముఖ్యంగా ఆమె ఎప్పుడూ ఎయిటీన్ ప్లస్ కంటెంట్ను మాత్రమే ప్రమోట్ చేస్తూ ఉండేది. ఇండియా వరల్డ్ కప్ కొడితే బీచ్లో నగ్నంగా తిరుగుతానని ప్రకటించి దేశవ్యాప్తంగా దుమారం రేపింది. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.